హలో అండి, హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజు నేను రైస్తో వడలు చేస్తున్నాను. ఇలా ఫ్రెష్గా అప్పుడే వండిన రైస్తో అయినా చేసుకోవచ్చు, లేదంటే నైట్ మిగిలిపోయిన రైస్ ఉంటుంది కదా, దాంతో అయినా చేసుకోవచ్చు. టిఫిన్స్ కోసమైనా ఈవినింగ్ స్నాక్స్ కోసమైనా చేసుకోవచ్చు. కానీ నేను మధ్యాహ్నం చేస్తున్నాను, మా పాప అడుగుతుందని. అలాగే ఒక పది నిమిషాల ముందు ఒక రెండు స్పూన్ల సూజీ రవ్వ, ఉప్మా రవ్వ ఉంటుంది కదా, అది తీసుకొని రెండు స్పూన్ల పెరుగు వేసి రెండు స్పూన్ల వాటర్ వేసి ఇలా నానబెట్టి పెట్టేసుకోవాలి. అలాగే ఒక మూడు పచ్చిమిర్చి, ఒక టీ స్పూన్ అంత జీలకర్ర, ఒక ఇంచు అల్లాన్ని ఇలా కడిగి పొట్టు తీసి తీసుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. ఈ రైస్ని ఈ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి తీసుకున్న రైస్లోకి ఈ అల్లం ముక్కలు, జీలకర్ర వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి కూడా చించి వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ అంతా సాల్ట్ కూడా వేసుకోవాలి. నేను ఆల్రెడీ రైస్లో సాల్ట్ వేసి వండుతాను, కాస్త చూసే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒకటి రెండు స్పూన్ల వాటర్ యాడ్ చేసుకుంటూ చూసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ మిశ్రమాన్ని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న సూజీ రవ్వ పెరుగులో నానబెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకోవాలి. అండ్ అలాగే ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, కొత్తిమీర, ఒక మీడియం సైజు ఆనియన్ని కూడా ఇందులోనే వేసేసుకోవాలి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ అంత సాల్ట్, రవాలో వేసుకోలేదు కదా మనం సాల్ట్, ఒక చిటికెడంతా వంట సోడా. ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చేత్తో కలిపితే అన్నీ బాగా కలిసిపోతాయి. నాకైతే నేను వేసుకున్న పచ్చిమిర్చి కారం సరిపోతుంది. మీకు కావాలంటే కాస్త పచ్చి ఎర్ర కారం పొడి కూడా వేసుకొని కలుపుకోవచ్చు. నాకు పిండి కొంచెం లూజ్గా అనిపిస్తుంది, అందుకే నేను ఒక రెండు స్పూన్ల బియ్యం పిండి వేసుకొని కలుపుకుంటున్నాను. పిండిని ఇలా వడలు వేసుకోవడానికి వీలుగా కలుపుకోవడానికి మొత్తం నాలుగు స్పూన్ల బియ్యం పిండి పట్టింది నాకు. ఇప్పుడు ఇలా స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ని బాగా వేడెక్కనివ్వాలి. ఆయిల్ అయితే బాగా కాగింది. ఇప్పుడు వడలు వేసుకోవాలి. సేమ్ మనం మినప వడలు ఎలాగైతే వేసుకుంటామో చేతిని తడి చేసుకొని, అలాగే చేతిని తడి చేసుకొని కొద్ది కొద్దిగా పిండి తీసుకొని ఇలా వడల్లాగా షేప్ ఇచ్చుకొని స్ప్రెడ్ చేసుకొని మధ్యలో హోల్ పెట్టేసుకొని ఇలా ఆయిల్లో వేసుకోవడమే. మీకు ఇలా రాకపోతే క్లాత్ పైన అయినా చేసుకోవచ్చు. ఇలా ప్రతిసారి కాస్త చెయ్యిని తడి చేసుకొని వడలు వేసుకోవాలి. చక్కగా వస్తున్నాయి కదా మినప్పిండి వడల్లాగానే. ఇలా ఆయిల్కి సరిపడా వేసుకోవాలి. ఇలా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి తిప్పుకొని కలర్ చేంజ్ అయ్యే వరకు, గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు కాల్చుకోవాలి.
ఇలా చక్కగా కాలిన వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఈ పిండి మొత్తాన్ని ఇలాగే వాటర్లో చేతిని డిప్ చేసుకుంటూ కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ ఇలా వడలు వేసుకోవాలి. సో చూసారు కదా, పప్పు నానబెట్టలేదు, పిండి రుబ్బలేదు, అప్పటికప్పుడు అన్నంతో చాలా అంటే చాలా ఈజీగా, చాలా ఫాస్ట్గా అండ్ ఎంతో ఎంతో టేస్టీ అయిన ఈ గారెలు ఎంత ఈజీగా చేసుకోవచ్చో మీరు కూడా ట్రై చేయండి. మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్స్లో తెలియజేయండి. ఒక్కసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే చేయమంటారు. మీ ఇంట్లో ప్రతి ఒక్కరికి, పిల్లలకి, పెద్దలకి అందరికీ చాలా బాగా నచ్చుతాయి. అండ్ ఎలాంటి చట్నీ కూడా అవసరం లేదు, అలాగే తినొచ్చు, అంత బాగుంటాయి. మరొక మంచి హెల్దీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.